Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తున్నా. అయినా ఇవి వచ్చి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్ అయితే పనికొస్తాయి. కొంతమంది కాల్ చేసి ఏదేదో అడుగుతున్నారు, దానికైతే కాదన్నా. మన ప్రొడక్ట్లు ఏమంటే పూత రాలకుండా పక్క కొమ్మలు బాగా పెరిగి గ్రోత్కి, ఇంకోటి నందక అనేది వచ్చి కాయ సైజుకి, షైనింగ్కి మాత్రమే పనిచేస్తాయి. మన దగ్గర ఉండేటివి దీనిలో మాత్రమే పనిచేస్తాయి, మళ్ళీ వేరే దానికి ఏమైతే పనిచేయవు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు నా సూపర్ టాప్ చూసుకుంటే 200 అయితే టాప్ రేట్ పడింది. యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. యావరేజ్ రేట్లు చూసుకుంటే 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే క్వాలిటీలు బట్టి ప్రతి రైతుకి పడుతున్న ధరలు ఇవి. సూపర్ టాప్ చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ రేట్లు. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ఐటమ్, ఒక 150, 160, 180, 200 ఇట్లా ఒక్కొక్క ఐటమ్ మాత్రమే టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా 200 నుంచి 250 రూపాయల వరకు ఒక్కొక్క ఐటమ్ టాప్ రేట్ ఒక్కొక్క మండీలో. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 170, 180 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్ అయితే పలుకుతున్నాయి. ₹50 to ₹180 average. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.